ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో సరస్వతీ నదికి పుష్కరాలు రాబోతున్నాయి కదండి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ పుష్కరాలు ఎప్పుడు ప్రారంభమవుతాయి, అలాగే ఏ ఏ ప్రదేశాలలో ఈ పుష్కరాలు జరుగుతున్నాయి, మనము ఏ ఏ ప్రదేశాలలో పుష్కర స్నానం చేయవచ్చు అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. సరస్వతీ నది పుష్కరాలు ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మే నెల పదిహేనవ తేదీ నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు ఈ పుష్కరాలు జరుగుతాయండి సరస్వతీ నదికి. ప్రస్తుత కాలంలో సరస్వతీ నది ఎవరికీ కనపడదండి, ఎప్పుడో లుప్తం అయిపోయింది అని అంటారు. ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ సమీపంలో ఉన్న మానా గ్రామంలో మాత్రమే మనకి సరస్వతీ నది కనిపిస్తుంది. మరి మనం ఈ సరస్వతీ నది పుష్కరాలకి పుష్కర స్నానం చెయ్యాలంటే ఉత్తరాఖండ్ వెళ్ళవలసిందేనా, లేదా మనము తెలుగు రాష్ట్రాలలో ఎక్కడైనా ఈ సరస్వతీ నది పుష్కరాల్లో పుష్కర స్నానం చేసే అవకాశం ఉందా? ఈ రెండు ప్రదేశాలు కాకుండా మరెక్కడైనా ఈ సరస్వతీ నది యొక్క పుష్కర స్నానం చేయవచ్చా? ఇటువంటి సందేహాలు చాలామందికి వచ్చే ఉంటాయి. ఈ రెండు ప్రదేశాలే కాకుండా ఇంకెక్కడైనా మనకి ఈ సరస్వతీ నదికి ఏర్పడే పుష్కరాలకి పుష్కర స్నానం చేసే వీలుంటుందా? ఇలా చాలామందికి సందేహం వస్తుంది. అయితే ఈ రెండు చోట్ల మాత్రమే కాదు, ఈ సరస్వతీ నది యొక్క పుష్కర స్నానం మనము ఇంకా మరికొన్ని ప్రదేశాలలో చేయవచ్చండి. ఆ ప్రదేశాలేమిటో ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అయితే అసలు పుష్కరాలు అంటే ఏమిటి? సరస్వతీ నది నిజంగా ఉందా? సరస్వతీ నది మీద జరిపిన పరిశోధనలు ఏమిటి? మన పురాణాలలో సరస్వతీ నదికున్న స్థానమేమిటి? అసలు సరస్వతీ నది ఎలా ఉద్భవించింది? ఇటువంటి పూర్తి విశేషాలతో ఒక వీడియో అయితే చేశానండి. ఆ వీడియో యొక్క లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చూడండి. ఇప్పుడు ప్రస్తుత విషయం సరస్వతీ నదికి పుష్కరాలు ఎక్కడెక్కడ జరుగుతాయో తెలుసుకుందాం. సరస్వతీ నది పుష్కరానికి పుష్కర స్నానం చేయటానికి మొట్టమొదట చెప్పుకోదగ్గ ప్రదేశము మానా గ్రామం. ఇది బద్రీనాథ్ క్షేత్రానికి సమీపంలో ఉన్న గ్రామం. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్న చమోలి జిల్లాలో ఉన్న ఒక చిన్న ఊరు మానా గ్రామం. కేవలం వందల సంఖ్యకు మించని జనాభా ఉంటుందండి అక్కడ. ఇదే భారతదేశానికి చిట్ట చివరి గ్రామం అని కూడా చెబుతారు. ఎందుకంటే సముద్ర మట్టానికి దాదాపు పదివేల అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఈ గ్రామాన్ని దాటుకొని వెళితే మనకి భారత టిబెట్ సరిహద్దు కనిపిస్తుంది. బద్రీనాథ్ క్షేత్రానికి కేవలము మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మానా గ్రామానికి వెళితే మనకి అక్కడ సరస్వతీ నది కనిపిస్తుంది. బద్రీనాథ్ క్షేత్రానికి వెళ్ళిన చాలామంది ఈ మానా క్షేత్రాన్ని కూడా సందర్శిస్తారు.
ఇక్కడే మనము సరస్వతీ నదిని ప్రత్యక్షంగా చూడగలుగుతాము. పాండవులు తమ జీవితాన్ని చాలించి స్వర్గానికి చేరుకోవటానికి మానా గ్రామంలో ఉన్నటువంటి పర్వతాలపై నుంచే స్వర్గారోహణ చేశారని చెబుతారు. ఆ సందర్భంలో వారికి సరస్వతీ నదిని దాటాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు భీముడు రెండు పెద్ద కొండలపైన మరొక పెద్ద కొండ వేసి వంతెన ఏర్పాటు చేశాడని పురాణాల ద్వారా మనకి తెలుస్తున్నది. దానినే భీమ్ పూల్ అని, భీమవారధి అని పిలుస్తారు. ఈ ప్రదేశం సరస్వతీ నదికి పుష్కర స్నానం చేయటానికి మొట్టమొదట చెప్పుకోదగిన ప్రదేశం. ఇక సరస్వతీ నదికి పుష్కర స్నానం చేయదగ్గ మరో స్థలము పంచ సరోవరాలలో ఒకటైన పుష్కర సరోవరము. ఈ పంచ సరోవరంలో కూడా సరస్వతీ నదికి ఏర్పడే పుష్కరాలలో పుష్కర స్నానం చేయవచ్చు అని పండితులు చెబుతున్నారు. ఈ పుష్కర సరోవరము రాజస్థాన్లోని అజ్మీర్ జిల్లాలోని ఆరావళి కొండల నడుమ అజ్మీర్ నగరానికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇక్కడ బ్రహ్మదేవుని ఆలయం కూడా ఉందండి. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనం కోసం బ్రహ్మదేవుడు యజ్ఞం చేశాడని చెబుతారు. అంతేకాదు, ఈ పుష్కర సరస్సులోని నీటికి రోగాలని నివారించే అద్భుతమైన శక్తి కూడా ఉందని నమ్ముతారు. ఈ క్షేత్రం యొక్క ప్రస్తావన మనకి పద్మపురాణంలో కనిపిస్తుంది. వజ్రనాభ అనే రాక్షసుడు ప్రజలని హింసించడం చూసిన బ్రహ్మదేవుడు తట్టుకోలేక తన చేతిలో ఉన్న తామర పువ్వునే ఆయుధంగా మలుచుకొని ఆ రాక్షసుడిని సంహరించాడట. ఆ సందర్భంలో ఆ పువ్వు నుండి మూడు రేఖలు మూడు చోట్ల రాలిపడి మూడు సరస్సులుగా ఏర్పడ్డాయట. వాటికి జ్యేష్ఠ పుష్కర్, మధ్య పుష్కర్, కనిష్ట పుష్కర్ అనే పేర్లు ఏర్పడ్డాయట. అమ్మ చేతి నుండి జారిపడిన తామర పువ్వు పడిన ప్రదేశం కాబట్టి పుష్కర్ అనే పేరు స్థిరపడింది. అక్కడ పుష్కర సరస్సు సరస్వతీ నది ద్వారా ఏర్పడిందని చెబుతారు. ఈ తీర్థాన్ని మహాభారతంలో అత్యంత పవిత్రమైన తీర్థంగా వర్ణించారు. అక్కడ బ్రహ్మ స్వయంగా కొలువై ఉంటాడని, బ్రహ్మ ఉన్న చోట ముక్కోటి దేవతలు ఉంటారని చెబుతారు. కాబట్టి బ్రహ్మాది సర్వదేవతలు కొలువున్నటువంటి ఆ సరోవరము అతి పవిత్రమైనదిగా చెబుతారు.
పుష్కర సరస్సు చుట్టూ ఉన్న పట్టణం.
అక్కడ బ్రహ్మదేవుని ఆలయంతో పాటు సావిత్రీదేవి ఆలయం కూడా ఉన్నది. పుష్కర సరస్సు చుట్టూ ఉన్న పట్టణం కూడా పుష్కర్ అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. కనుక ఈ పుష్కర్లో కూడా మనము సరస్వతీ నదికి ఏర్పడే ఈ పుష్కరాలలో పుష్కర స్నానం చేయవచ్చు. అలాగే అలహాబాద్ అంటే ప్రయాగ క్షేత్రం, ఇటీవల కుంభమేళా జరిగిన ప్రదేశం. త్రివేణి సంగమంలో కూడా మనము సరస్వతీ నది పుష్కరాల పుష్కర స్నానం చేయవచ్చు. అమృత తీర్థమని సూర్యుడు అమ్మవారిని ఆరాధించిన క్షేత్రం కాబట్టి భాస్కర క్షేత్రమని, సృష్టికర్త అయిన బ్రహ్మ స్వయంగా ఇక్కడ మొదటి యాగాన్ని చేయటం వల్ల ప్రయాగ అని ప్రసిద్ధి చెందినటువంటి క్షేత్రం ప్రయాగ, అదే అలహాబాద్. ప్రయాగ్రాజ్ అన్ని పవిత్ర తీర్థాలకు రాజుగా భావిస్తారు. ఇక్కడ గంగా యమునా నదులతో పాటు సరస్వతీ నది కూడా అంతర్వాహినిగా ప్రవహిస్తుంది కాబట్టి ఇక్కడ కూడా సరస్వతీ పుష్కర స్నానం చెయ్యవచ్చు. ఇక మరో స్థలం గుజరాత్లోని అహ్మదాబాద్కి ఉత్తరాన డెబ్బై కిలోమీటర్ల దూరంలో సిద్ధాపూర్ క్షేత్రం. అక్కడ నదిని సరస్వతీ నది అని చెబుతారు. కర్దమ ప్రజాపతి ఇక్కడ సరస్వతీ నది తీరంలో అనుకూలవతి అయి మోక్ష సాధనకు సహకరించగలిగిన భార్యని అనుగ్రహించమని విష్ణుమూర్తి కొరకు తపస్సు చేశాడని, అప్పుడు ప్రత్యక్షమైన విష్ణుమూర్తి కర్దమ ప్రజాపతి భక్తి శ్రద్ధలను చూచి ఆనంద బాష్పాలను రాల్చారట. విష్ణుమూర్తి కంటి నుండి రాలిన ఆ రెండు బిందువులు బిందు సరోవరంగా రూపుదిద్దుకున్నాయని పురాణాల ద్వారా మనకు తెలుస్తున్నది. అక్కడే కర్దమ ప్రజాపతి దేవహూతిల కుమారుడు కపిల మహర్షిగా అవతరించిన శ్రీ మహావిష్ణువు నా తల్లి దేవహూతికి సాంఖ్యయోగాన్ని బోధించాడట. ప్రత్యేకంగా మా మాతృమూర్తులకు పిండ ప్రదానం చేసే ప్రదేశమిది. అందుకే ఈ ప్రదేశాన్ని మాతృగయ అని పిలుస్తారు. సరస్వతీ నది ఉన్న ఈ ప్రదేశంలో కూడా సరస్వతీ నది పుష్కర స్నానం చేయవచ్చు. ఇక మన తెలుగు రాష్ట్రాలలో కూడా సరస్వతీ పుష్కర స్నానం చేయవచ్చు. తెలంగాణలో ఉన్నటువంటి కాళేశ్వర క్షేత్ర నదీ సంగమ స్థానంలో సరస్వతీ నది పుష్కర స్నానం చేయవచ్చు. ఇక్కడ సరస్వతీ నది గుప్త కామినిగా ప్రవహిస్తుందని చెప్తారు. ఇక్కడ గోదావరి ప్రాణహిత నదులతో పాటు సరస్వతీ నది అంతర్వాహినిగా కలుస్తుందని, గుప్తంగా గుప్త నదిగా ప్రవహించడంతో సరస్వతీ నదికి గుప్త కామిని అని పేరు వచ్చిందని చెబుతారు. అందుకే ఇక్కడ కూడా సరస్వతీ నదికి పుష్కరాలు జరుగుతాయి. అలాగే తిరుమల క్షేత్రంలోని స్వామి పుష్కరిణిలో కూడా సరస్వతీ నదీమ తల్లి అంతర్లీనంగా ఉన్నది అని చెబుతున్నారు. ఒకానొక సందర్భంలో పులస్త్య బ్రహ్మ సరస్వతీ నదిని నీవు అంతర్హితము అయిపోతావు అని శపించాడు. ఈ విధంగా పులస్త్య బ్రహ్మ శాపానికి గురి అయిన సరస్వతీ నది విష్ణుమూర్తిని వేడుకున్నది. అప్పుడు శ్రీ మహావిష్ణువు పరమ పవిత్రమైనటువంటి శేషాచలం కొండలపైన పుష్కరిణిగా పరమ పవిత్రమైన తీర్థంగా వెలుగొందుతావు. అలాగే ముల్లోకాలలోని సకల తీర్థాలలోని శ్రేష్టత్వం నీలో ఇమిడి ఉంటుంది అని లోకంలోని నదులన్నీ కూడా పాపజనుల నదీ స్నానాల కారణంగా తమకి సంక్రమించిన దోషాన్ని పరిహరించుకోవటానికి సంవత్సరంలో ఒక్కసారి నీ సన్నిధికి వచ్చి నీలో మునిగి తమ దోషాలన్నీ కూడా పరిహరించుకుంటాయి.
అంతేకాదు, కలియుగంలో నేను శ్రీ వెంకటేశ్వరునిగా ఈ శేషాచల కొండలపైనే నేను ఇక్కడే కొలువుంటాను అని సరస్వతీ నదికి వరం ఇచ్చాడట. అలా సరస్వతీ నది తల్లి భూలోకంలో అంతర్హితమైన తీర్థరాజంగా తిరుమల కొండలపైన కొలువుదీరి ఉన్నది. స్నాన మాత్రం చేతనే మనకి పుణ్యఫలాలను అందిస్తున్నది అని మనకు పురాణాల ద్వారా తెలుస్తున్నది. ఈ పుష్కరిలో స్నానం చేయటం కూడా మనకి సరస్వతీ నది పుష్కర స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. నేను ఇక్కడ చెప్పిన అన్ని ప్రదేశాలలోనూ మీరు పుష్కర స్నానం చేయవచ్చని మనకి పండితుల ద్వారా, పెద్దల ద్వారా తెలుస్తున్నది. ఇది ఈ సంవత్సరం మే నెలలో జరగబోయే సరస్వతీ నది పుష్కరాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, పుష్కర స్నానాలు చేయదగ్గ ప్రదేశాల గురించి వివరించానండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ బంధుమిత్రులకి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల మరికొద్ది మంది మా వీడియోల్ని చూస్తారు, చూసి ఎంతో కొంత నేర్చుకుంటారు. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.